Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Andhra Pradesh రాజకీయాల్లో మరో కొత్త వార్త తెరపైకి వచ్చింది. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిని ఎన్నికల్లో ఎదుర్కొనేందుకు గతంలో చంద్రబాబు నాయుడు మహాకూటమిని ఏర్పాటు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆ మహాకూటమి ప్రజానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డిని ఓడించలేకపోయింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి మహాకూటమి ప్రస్తావన తెరపైకి వచ్చింది. 2014 ఎన్నికల్లో బీజేపీ tdp కూటమితో పాటు janasena అధినేత పవన్ కళ్యాణ్ ప్రభంజనంతో వైఎస్ఆర్ congress పార్టీ అధికారాన్ని చేపట్టలేకపోయింది. అయితే 2019 ఎన్నికల్లో ఏపీలో ఎలాగైనా వైసీపీ అధికారంలోకి రావాలనే సంకల్పంతో వైసీపీ ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగానే వైసీపీ ఎన్నికల వ్యూహకర్తగా కొనసాగుతున్న ప్రశాంత్ కిషోర్ మహాకూటమి అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా అంశం ప్రధానంగా కొనసాగుతోంది. కేంద్ర ప్రభుత్వంపై హోదా విషయంలో ఒత్తిడి తీసుకొచ్చేందుకు tdp, బీజేపీయేతర పార్టీలన్నీ ఒకే గొడుగు కిందకు చేరి మహాకూటమిగా ఏర్పాటు అయ్యే దిశగా రాజకీయ అడుగులు పడుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అదే కనుక జరిగితే ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వామపక్షాలు, janasena పార్టీతో పాటు ఏపీలో కనుమరుగైన congress పార్టీలతో కలిసి మహాకూటమి ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది. కానీ రానున్న ఎన్నికల్లో ఎప్పటిలాగే ఒంటరిగానే బరిలో దిగుతామని, తమకు ప్రజల అండ ఉందని, ఎవరి మద్దతు అవసరం లేదని వైసీపీ శ్రేణులు పేర్కొంటున్నాయి. మరి రానున్న ఎన్నికల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడక తప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.